చేస్తున్నాడు నిరంతరము కూడా పరలోకంలో. చూడు, ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు తేటగిన. పదమూడు వచ్చిన పదమూడు వచనం, ఎవరిని గూర్చి ఈ సంగతులు చెప్పబడినో ఆయన వేరొక గోత్రంలో పుట్టెను. చూసావా? ఎవరిని గూర్చి ఈ సంగతులు చెప్పబడినాయో ఆయన వేరొక గోత్రంలో పుట్టెను. ఆ గోత్రమును ఆ గోత్రముల వాడు ఎవడును బలిపీఠం వద్ద పరిచర్య చేయలేదు. యూదా గోత్రంలో ఎవడు కూడా యాజకుడుగా పరిచర్య చేయలేదు. మన ప్రభు యూదా సంతానమునందు జన్మించెను. జన్మించిన మాట స్పష్టమే. ఆ గోత్రం విషయంలో యాజకులను గూర్చి మోషే ఏమీ చెప్పలేదు. చూసేవా? యూదా గోత్రాన్ని గురించి మోషే ఏమీ చెప్పలేదు. దేవుడు ఇది మార్చేసి దీన్ని. మరియు పదిహేను వచనం, మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమబడి నియమబడి మెల్కీసెదెకు పోలినవాడై యాజ వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. చూసేవా? ఈ యొక్క ఆ పాత చట్ట ప్రకారం కాకుండా ఏరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. ఈయనే క్రీస్తు, క్రొత్త నిబంధనకు క్రీస్తు ఈయన. చూడు ఏమన్నాడు ఆయన, వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. కావున మేము చెప్పిన సంగతి మరింత విశదమై ఉన్నది. ఏమనగా నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడు అయి ఉన్నావు అని ఎవని విషయమై సాక్ష్యము చెప్పబడినో. చూసేవా? ఆ క్రీస్తు వచ్చేసేటి ఇప్పుడు ప్రధాన యాజకుడుగా. అందుకని ఇక్కడ గ్రంథకర్తుడు ఏమన్నాడు మళ్ళా పద్దెనిమిది చెప్పాను మీకు లోగడ, ఆ ధర్మశాస్త్రం దేనికి సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు కనుక ముందు ఇవ్వబడిన ఆజ్ఞ బలహీనమైందనను నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడెను. దీని ద్వారా దేవుని వద్దకు మనం చేరుచున్నాము. ఇప్పుడు చూడండి, ఇది బాగా చరిత్ర, ఇది చాలా ప్రాముఖ్యమైన క్రైస్తవులకు ధారాళంగా తెలిసి ఉండాల్సిన సబ్జెక్ట్ ఇది. ప్రతి ఒక్కరు కూడా సత్యం అర్థమై ఉండాలి ఇది. చూడు ఇక్కడ ఏమన్నాడు ఇరవై వచనం, మరియు ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు. ఆ యాజకులైతే ప్రమాణం లేకుండా అయ్యారు. తండ్రి అయిన దేవుడు క్రీస్తుని గురించి ప్రమాణం చేశాడు, నువ్వు శాశ్వత కాలం యాజకుడు ఉంటావని.
అందుకని ఇక్కడ చూడు, మరియు ప్ర ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు కనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూటకాపాయను. వారైతే ప్రమాణము లేకుండా యాజకులగుదురు కానీ, చూసావా, వాళ్ళైతే ప్రమాణం లేకుండా యాజకులు అయ్యారు, ఈయనైతే ప్రమాణం లేకుండా యాజకుడు కాలేదు. కానీ ఈయన నీవు నిరంతరము యాజకుడు అయి ఉన్నావని ప్రభు ప్రమాణము చేసెను, ఆయన పశ్చాత్తాపడడు ఆయన అని ఈయనతో చెప్పిన వాని వలన ప్రమాణపూర్వకంగా యాజకుడాయను. నువ్వు నిరంతరము యాజకుడు అయి ఉండవని దే తండ్రి అని దేవుడు ప్రమాణం చేశాడు. ఎక్కడ చేశాడు చెప్పండి ప్రమాణం? ఎక్కడ చేశాడు? అసలు యాజకుడి సంగతి తెలిస్తే కదా మనకి. ఇది చాలా చరిత్ర. ఇది మీకు ఆశామాష గినేవాళ్ళకి ఈ సబ్జెక్ట్ అర్థం కాదు. గత నాలుగైదు వారాల నుంచి చాలా సీరియస్ మ్యాటర్ జరుగుతుంది ఇక్కడ. దీన్ని చాలామంది అందుకోలేరు. కొంతమంది బలహీనులకి ఇది అర్థం కాకుండా తింగిరి బింగిరి అయిపోతారు కొంతమంది. ఇది సబ్జెక్టు క్రైస్తవులందరికీ అర్థం కావాలి. చదువుకున్న వాళ్ళకి, చదువుకోని వాళ్ళకి కూడా తెలవాలి. యాజకత్వం మార్చబడింది, ప్రధాన యాజకుడు వచ్చాడు క్రీస్తు అని తండ్రి అయిన దేవుడు ప్రమాణం చేశాడు. వాళ్ళు ప్రమాణం లేకుండా యాజకులు అయ్యారు. ఈయన ప్రమాణ ప్రకారం యాజకుడు అయ్యాడు. ఈయన ప్రమాణం చేసిన సంగతి నేను చూపిస్తా పాత నిబంధనలో తర్వాత. ఇప్పుడు చూడండి, ముందుకెళ్దాం. ఇరవై మూడో వచనం, మరియు ఆ యాజకులు మరణం పొందినందుచేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరి. ఆ యాజకులు మార్చబడ్డారు. వాళ్ళు చాలామంది మనుషులు కాబట్టి అనేక మంది అయ్యారు. వాళ్ళు శాశ్వత కాలం ఉండలేరు కనుక చనిపోయారు కనుక అనేక మంది యాజకులు అయ్యారు. వాళ్ళు ప్రధాన యాజకులు, వాళ్ళందరూ చనిపోయారు, ఒకళ్ళంటే చనిపోయారు. ఆ విషయం చెప్తుంటే ఇక్కడ, మరియు ఆ యాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరి. కానీ ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వం కలిగిన వాడాయను. ఈయన నిరంతరము ఉన్నవాడు. ఆది లేదు, జీవితానికి పుడతం లేదు, ఆది లేదు, అంతము లేదు, చివర లేదు, మొదల లేదు. శాశ్వత కాలం జీవించే ఉంటాడు ఆయన. ఆయన పుట్టినవాడు కాదు, ఆయన శాశ్వత కాలం ఉంటాడు. మళ్ళీ చూడండి ఇక్కడ పది ఇరవై నాలుగు వచ్చిన, ఈయన నిరంతరము ఉన్నవాడు, మార్పులేని యాజకుడు కలిగిన వాడాయను. ఈయన తన ద్వారా, చూడండి, ఈ యేసుక్రీస్తు ద్వారా, ఈ ప్రధాన యాజకుని ద్వారా పరలోక అనుభవాలు తప్ప ఇక ఏ యాజకుని ద్వారా పరలోకానికి వెళ్ళలేవు.
ఈయన నిరంతరము ఉన్నవాడు కనుక మార్పులేని యాజకుడాలు కలిగిన ఆయన. ఇరవై ఐదు, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. చూసేవా, వారిని సంపూర్ణంగా రక్షించ శక్తిమంతుడై ఉన్నాడు. తన ద్వారా వచ్చు ఆ తండ్రికి దేనికి వచ్చేవారందరిని కూడా వాళ్ళని సంపూర్ణంగా రక్షించక శక్తిమంతుడయ్యి అన్నాడు. ఈయన నిరంతరం ఉన్నవాడు, మార్పు లేనివాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడని హెబ్రీ పదమూడు ఎనిమిదిలో ఉంది. ఇలాగ శాశ్వత కాలం ఉండేవాడు హెబ్రీ ఒకటిలో కూడా ఉంది. ఇక్కడ చూడు మళ్ళీ ఏమంటున్నాడు ఇరవై ఆరో వచనంలో, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల్లో చేరగా ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. చూసావా, పవిత్రుడు, నిర్దోషియు, నిష్కల్మషుడు, ఇలాంటి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. చూడండి, మంచి లేని చెడ్డ లోకంలో పాపం అంటకుండా పవిత్రంగా జీవించాడు ఈయన. ఇక మనుషులు ఎవరు జీవించలేదు అట్లా. ఈ చెడ్డలోకంలో పవిత్రుడు, నిర్దోషియు, నిష్కల్మషుడు, ఇలాంటి ప్రధాన యాజకుడు మనకున్నాడు అని చెప్తుందండి ఈ విషయాన్ని. ఇంకా చూడు ఏమన్నాడు మళ్ళా ముప్పై ఏడవ చూడండి, ధర్మశాస్త్రము బలహీనతలు గల మనుషులను యాజకులుగా నియమించెను కానీ ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వమైన వాక్యము నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను గనుక ఈయన ఆ ప్రధాన యాజకులే మొదట తన సొంత పాపముల కొరకు, తరువాత ప్రజల పాపముల కొరకు దినదినము బలు అర్పింపాల్సిన అవసరము గలవాడు కాడు. తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి పని చేసి ముగించెను. చూసేవా, ఈ యాజకుడు ఉన్నాడు, ఈయన ప్రమాణపూర్వకంగా యాజకుడు అయ్యాడు. ఇంకా చూడండి మళ్ళీ ఈ విషయాన్ని మనం ముందుకు చూద్దాం, బాగా జాగ్రత్తగానండి దీన్ని. హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు చూడండి. ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు, మేము వివరించుచున్న సంగతులలోని సారాంశమేదనగా మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు. ఆయన పరిశుద్ధాలయమునకు అనగా మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండి పరలోకమందు చూడు, పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఇట్టి ప్రధాన యాజకుడు ఉన్నాడు మనకి. ఆయన మనుషులు కట్టిన భౌతికమైన దేవాలయంలో లేడు. మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున ఆయన కూర్చుని ఉన్నాడు. మన కొరకు నిరంతరము విజ్ఞాపన చేస్తున్నాడు, సహోదరుని క్షమించు, సహోదరుని క్షమించమని నిరంతరము యాజకుడై ఉన్నాడు. పరలోకంలో ప్రవేశించాడు ఆయన. ఇంకా చూడండి మళ్ళా అదే హెబ్రీ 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 పత్రిక ఒకసారి తొమ్మిది అధ్యాయం చూడండి, తొమ్మిది పదకొండు పన్నెండు చూడండి, తొమ్మిది పది పదకొండు పన్నెండు చూడండి. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఆడే. అయితే క్రీస్తు రాబోవు మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి, చూసేవా, క్రీ అయితే క్రీస్తు రాబోవుచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది, అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించి.